ప్రియమిత్రులకు నమస్తే అండి.
ఈ 5th December అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా దినోత్సవం అండి. ఈ స్వచ్ఛంద సేవ అనేది సమాజాన్ని మారుస్తుంది. అలాగే అది చేసే వ్యక్తి మనసును కూడా మార్చుతుంది.
మానవ సేవ మాధవ సేవ అంటారు కదా, అలాగే ఈ కార్తీక మాసంలో మాధవ సేవతో పాటు మానవ సేవ కూడా చేయాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం ఇచ్చినట్టు ఈ సంవత్సరం కూడా కార్తీక మాసంలో పేదవారికి, వికలాంగులకి, వృద్ధులకి తదితరులు ఏమైనా ఇస్తే బాగుంటుందా అనిపించి దుప్పట్లు, బ్లాంకెట్స్ అలాంటివి ఇవ్వడం జరిగిందండి. అందరికీ పేదవారికి, ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు అనుకోండి, లేకపోతే రోడ్ల మీద తిరిగేవాళ్ళు అనుకోండి, ఏ నీడ లేక చలిలో నివసిస్తున్న రోడ్ల మీద ఉండే అభాగ్యులకి ఇవ్వాలనుకున్నాం. చలి ఎక్కువ అవుతుంది కదా, మరి పేదవారు ఇలాగా రోడ్ల మీద ఉన్న వాళ్ళు కూడా చలి తట్టుకోవడానికి.